మన హిందూ సాంప్రదాయాలలో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చెయ్యరు ఇలాంటి చెడు కాలాన్ని మూడమని అంటారు అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రవారం ఏర్పడబోతుంది మార్చి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు శుక్ర మూడం వచ్చింది సుమారు పదకొండు రోజుల పాటు మంచి రోజులు లేవని చెప్పాలి మూడవ సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు అలాగే కొన్ని తప్పులను పొరపాటును కూడా చేయకూడదు అస్సలు మూడం ఎందుకు వస్తుంది మూడవ సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు ఈ సమయంలో ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మూడవ రెండు రకాలుగా ఉంటాయి శుక్ర పౌడ్యమి అలాగే గురు పౌడ్యమి ఈ మార్చి నెలలో శుక్ర పౌడ్యమి ఏర్పడబోతుంది మార్చి పద్దెనిమిది నుండి మార్చి ఇరవై ఎనిమిది వరకు సుమారు పదకొండు రోజుల పాటు శుక్రపౌడ్యమి ఏర్పడుతుంది అలాగే జూన్ పదవ తేదీ నుండి జూలై ఎనిమిదవ తేదీ వరకు ఏర్పడుతుంది ఈ మూడం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదు ఈ మూడంలో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి ఈ మూడవ తేదీలను బాగా గుర్తుంచుకోండి ఈ పౌర్ణమి సమయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఈ మూడాలలో వివాహాలు జరపకూడదు పెళ్లి చూపులు నిర్వహించకూడదు ఒకవేళ వివాహాలు జరిపితే మాత్రం కొత్త దంపతుల మధ్య సంఖ్యత ఉండదు గొడవలతోనే జీవితం సాగిపోతుంది ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మూడవ సమయంలో ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించకూడదు ఈ మూఢవ సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి చెడు జరిగే ప్రమాదం ఉంటుంది అలాగే లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు చాలామంది ముందుగానే లగ్నపత్రికలను రాసుకుంటే కానీ మూడవ సమయంలో లగ్నపత్రికల జోలికి వెళ్ళకూడదు కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడకూడదు అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు అలాగే చెవులు కుట్టించకూడదు ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు ఈ మూడమి రోజుల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఈ మూడమి రోజుల్లో వేరే ఇంటికి మారకండి ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి అలాగే ఈ మూడమిలో దేవుని మొక్కులు కూడా తీర్చకూడదు అలాగే దేవుని వ్రతాలు నిర్వహించకూడదు ఉపవాసాలు చేయకూడదు ఇంట్లో ఎలాంటి యజ్ఞాలు నిర్వహించకూడదు అలాగే విగ్రహ ప్రతిష్టాపనలు కూడా చేయకూడదు అంగరంగ వైభవంగా పుట్టినరోజు చేయకూడదు పెద్ద ఎత్తున పుట్టినరోజులను జరుపుకుంటారు కానీ ఈ శుక్ర పౌర్ణమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు ఈ సమయంలో చెరువులు తవ్వకూడదు అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభ ఇచ్చకూడదు వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టకూడదు ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది మరి ఈ మూడం సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్న పిల్లలకు అన్నప్రసన్న వేడుకలు చేసుకోవచ్చు అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు మీ ఇంటికి ఏమన్నా మరమ్మతులు ఉంటే వాటిని చేసుకోవచ్చు అలాగే భూములు కొనడం భూ అగ్రిమెంట్లు చేసుకోవడం రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చేయవచ్చు నూతన ఉద్యోగాలలో చేరవచ్చు విదేశాలకు వెళ్ళవచ్చు కొత్త బట్టలను కొనుగోలు చేసుకోవచ్చు పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు దైవ కార్యాలయాలను నిర్వహించవచ్చు శ్రీమంత ఉత్సాహాలు జరిపించవచ్చు నవగ్రహ శాంతులు అలాగే హోమాలు చేయించుకోవచ్చు గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూఢమి సమయంలో ప్రయాణాలు చేయకూడదు ఒకవేళ ప్రయాణాలు చేయవలసి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రంలో ప్రయాణాలు చేయాలి అసలు మూడమి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం ఈ మూడమి సమయంలో గురు గ్రహానికి అలాగే శుక్ర గ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు దీనినే మూడవ సమయం అని అంటారు అయితే మూడం సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాశుల వారికి మాత్రం చాలా శుభయోగాలు పట్టబోతున్నాయి ముందుగా మేషరాశి వారికి ఈ మూడం సమయం చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది వృత్తి వ్యాపారాలలో అధిక లాభాలు వస్తాయి ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూడవ సమయంలో చాలా బాగుంది రాజయోగాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి కర్కాటక రాశి వారికి కూడా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు కుటుంబ కొన్ని సమస్యల నుంచి బయటపడతారు వృద్ధి వ్యాపారాలలో లాభాలు వస్తాయి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది అలాగే కన్యరాశి వారికి కూడా అనేక మార్గాలలో అదృశ్యం కలిసి రాబోతుంది ఆకస్మిక లాభాలు చేకూరుతాయి వృద్ధి వ్యాపారాలలో లాభాలు పెరుగుతాయి కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి అలాగే వృష్టిక రాశి వారికి కూడా ఇది చాలా కాలం అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి మీ ఆదాయం పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఈ విధంగా మూడవ సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి